హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. So ఈరోజు షార్ట్ ఏంటంటే చూస్తున్నారు కదా, చింత చిగురు పువ్వు అంట ఇది. దీంతో అసలు పప్పు చేస్తారని కూడా నాకు తెలీదు. సో మా హస్బెండ్ చెప్తే తీసుకొచ్చారు, పక్కన చెట్టు ఉంది. సో నేను యూట్యూబ్లో చే చూశాను. అండ్ ఇక్కడ కందిపప్పు అవుతుంది, ఉడికించుకోవడానికి పెట్టుకున్నాను. అక్కడ కందిపప్పు ఇంకొక టమాటా వేసి చేస్తే టేస్ట్ బాగుంటుందని చెప్తే, సో సర్లే ఒకసారి ట్రై చేద్దామని చేస్తున్నాను. సో మీలో ఎంతమంది చింత చిగురు పువ్వు చింత చిగురు పువ్వుతో పప్పు చేసుకున్నారు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ దీన్ని పచ్చడి కూడా చేస్తారంట, నాకైతే యాజువల్గా తెలీదు. అండ్ ఫస్ట్ టైం మనం చూస్తున్నట్టయితే ప్లీజ్ do subscribe. ఇదిగోండి, నేను మొన్న తీసుకొచ్చారు యాక్చువల్లీ, అయితే నేను చేయడం కుదరలేదు. ఈరోజు వాళ్ళకి ఎలాగో లీవ్ ఉంది కాబట్టి ఈరోజు చేస్తున్నాను. అండ్ ఫస్ట్ మనం చూసినట్టయితే సో do subscribe. So ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ చూస్తున్నారు కదా, పప్పు ఫస్ట్ మీకు ఎంత పప్పు కావాలంటే అంత పప్పు తీసుకొని దీన్ని చూసి తగ్గట్టుగా తీసుకోండి. కందిపప్పు అయినా సరే పెసరపప్పు అయినా సరే పెట్టుకొని ఫస్ట్ చేసుకోవాలి. నేనైతే నార్మల్గా పప్పు అండ్ నార్మల్గా పప్పు పసుపు వేసి ఉడికించుకున్నాను, ఇంకేం వేయలేదు. ఫ్రైలోనే వేస్తాను ఇవి, ఎందుకంటే ఇది మెత్తగా అయిపోతాయి కాబట్టి పప్పు వేయాల్సిన అవసరం లేదు. అలా కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదిగోండి, త్రీ ఫోర్ విజిల్స్ వస్తున్నాయి. ఈరోజు టీ కూడా తాగలేదు, పాలు అలానే ఉన్నాయి. అదన్నమాట. చూద్దాం. సో ఆయిల్ కొద్దిగా వేడెక్కిపోయింది కాబట్టి జీలకర్ర అవి వేసేసుకొని పువ్వు మనం దీంట్లోనే తాలింపు వేసుకోవాలి. చూసారా ఆయిల్ ఎంత మంచిగా ఇదైపోయిందో. సో ఆనియన్స్ కరివేపాకు వేసేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత కొద్దిగా టమాటా కూడా వేసేసుకోవాలి. కొద్దిగా ఆనియన్స్ రెడ్ అయిపోవాలి. ఇదిగోండి ఇలా పేస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న దగ్గర అయిపోయింది యాక్చువల్లీ. కొద్దిగా ఆనియన్స్ రెడ్ అయ్యాక మనం పువ్వు వేసుకుందాం దీంట్లోనే. కొద్దిగా రెడ్ అయ్యాక చూస్తున్నారు కదా, టమాటా వేసేసుకోవాలి. టమాటా వేసుకున్న తర్వాత పువ్వు వేసుకుందాం. సో టమాటాస్ వేసుకున్నాను, అవి రెడ్గా వేగుతున్నాయి కాబట్టి కొద్దిగా వేగాక ఇదిగోండి ఫస్ట్ ఈ పువ్వుని మంచిగా కడుక్కోవాలి. ఇదిగోండి ఇలా పువ్వుని కడుక్కున్న తర్వాత వేసేయాలి. ఆయిల్లో కొద్దిగా ఫ్రై చేస్తే బాగుంటుంది. చిటపటలాడితే కొద్దిగా చూసుకొని జాగ్రత్తగా వంట చేసేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకొని చేయాలంటారు, లేకపోతే ఇంకేమీ లేదు. నాకు అంత దాంట్లో ఇంతే మొగ్గులు వచ్చాయి పువ్వులు, అంటే కొద్దిగా వేసుకున్నా సరిపోతుంది టేస్ట్కి. సో మీరు మీరు కూడా ఎలా చేసుకుంటారో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ నాకు తెలిసిన మట్టుకి ఫ్రైలో వేస్తే బాగుంటుందా లేదంటే పప్పులు డైరెక్ట్ ఉడకబెట్టుకుంటే బాగుంటుందా నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ఇలా ట్రై చేస్తున్నాను, సో చూడాలి మరి టేస్ట్ ఎలా వస్తుందో అనేది. ఇలా కలుపుకోవాలి. ఇంకా పసుపు కారం అన్నీ వేసుకుంటే బాగుంటుంది. ఇదిగోండి, ఇది తొందరగానే ఉడికిపోతుంది, అందుకే పప్పులో వేయాల్సిన అవసరం లేదు. కానీ కొంతమంది వేస్తారు, నేనైతే వేయలేదు, డైరెక్ట్ ఇలా. ఇదిగోండి, ఇది ఫస్ట్ టైం చూస్తున్నా చేస్తున్నాను యాక్చువల్లీ, చూడాలి ఎలా టేస్ట్ వస్తుందో అనేది. ఇలా మంచిగా కలిపేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత పసుపు, కారం, ఉప్పు వేసుకుంటే అయిపోతుంది, అంతే. పప్పు రెడీ. కందిపప్పు చింత పువ్వుతో వేసిన, ఏం పేర్లు పెట్టుకుంటారో మీ ఇష్టము. పేర్లు పెట్టడం చాలా లాంగ్ ఉంది. సో ఇలా కలిపేసుకొని పక్కన పెట్టేసి కొద్దిగా పసుపు వేసుకోవాలి. సో మగ్గుతుంది కాబట్టి కొద్దిగా పసుపు, కారం, ఉప్పు మీకు టేస్ట్ తగ్గట్టుగా వేసేసుకోండి. నేనైతే కొద్దిగా వేసుకుంటున్నాను. ఉప్పు ఇప్పుడే వేసుకొని పప్పులో డైరెక్ట్ వేసుకుందాము. కలిపేసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలుపుతూ ఉండాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మగ్గించుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఎక్కువ వాటర్ వేయాల్సిన అవసరం లేదు, కొద్దిగా కారం వేసుకున్న తర్వాత మనం ఇది వేసేసుకోవాలి. నేను నా టేస్ట్కి తగ్గట్టుగా కొద్దిగా కారం, మేము ఎక్కువ తింటాం కాబట్టి కొద్దిగా కారం ఎక్కువ వేసుకుంటాను మేము. మీరు మీ టేస్ట్కి తగ్గట్టుగా చూసి వేసుకోండి. నాకు ఎక్కువే పడుతుంది కొద్దిగా కారము, మీరు ఎంతగానో తింటారని అనుకోవద్దు, ఇదంతా స్పైసీనెస్ కూడా లేదు కాబట్టి. సో ఇలా మొత్తం కలిపేసుకొని వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మగ్గించుకోవాలి ఫస్ట్. చూపెట్టి సో ఇలా చూస్తున్నాను కదా, ఎందుకంటే ఇలా కలిపేసుకుంటే మీరు ఇప్పుడు నేను వాటర్ వేయకన్నా ముందే మొగ్గలు ఎలా మగ్గిపోతున్నాయి చూడండి. సో అలా అన్నమాట. సో పప్పులు వేయాల్సినంత అవసరం లేదులే, మీకు ఇష్టం ఉంటే వేసేసుకోండి. ఎట్లా వేసినా ఒకటే పడుతుంది కాబట్టి ఇలా కొద్దిగా ఆయిల్లో ఫ్రై అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది అన్నమాట. సో కొద్దిగా వాటర్ వేసేసుకోవాలి. వేసేసుకొని మంచిగా ఫ్రై కొద్దిగా ఉడకనివ్వాలి. అలా ఉడకనిస్తప్పుడు పప్పులో వేసేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి, మీకు పలుచగా కావాలంటే పలుచగా, లేదు గట్టి కొద్దిగా ఇది కావాలి మరీ పప్పు పలుచగా పోవాలనుకోవాలి ఇలా కొద్దిగా వాటర్ వేసుకొని చేసుకోవచ్చు. మాకు కొద్దిగా పలుచగా కావాలి కాబట్టి ఇలా వేసేసుకున్నాను. ఇదిగోండి, కందిపప్పు ఆల్రెడీ ఉడికిపోయింది. చూస్తున్నాను కదా, రెండు పచ్చిమిరపకాయలు కందిపప్పు వేసి వాటర్ వేసి ఉడికించుకున్నాను అంతే. కొద్దిగా పసుపు వేసి ఇంకేం వేయలేదండి. ఇదిగోండి చూస్తున్నారు కదా. సో అదన్నమాట. ఇది దీంట్లో వేసుకుంటే నేనైతే ఇలా చేసుకున్నాను, మీరు ఎలా చేసుకుంటారో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేను చేసింది కరెక్టా రాంగ్ అని కూడా చెప్పండి, ఎందుకంటే ఫస్ట్ టైం చేస్తున్నాను. సో ఫస్ట్ టైం చూసినట్టు ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరింత వీడియోస్ కోసం మీకు మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మళ్ళీ ఇంకా వేరే ఇంకా నార్మల్గా కామెడీ వీడియోస్ కానీ వ్లాగ్స్ కానీ చేస్తూ ఉంటాను కాబట్టి మీరు చూడొచ్చు. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే please like and share and subscribe. ఇదిగోండి ఇలా మొత్తం ఇది వేసి మీరు, నేనైతే ఇలా పప్పు దీంట్లో వేద్దాం అనుకుంటున్నాను, మరి పడుతుందో లేదో చూడాలి. ఒక చేత్తో ఇది పట్టుకొని ఒక చేత్తోని ఇలా మగ్గని వాళ్ళు మగ్గనిస్తే బాగుంటుంది టేస్ట్. ఇది మంచిగా ఉడికితేనే బాగుంటుంది. ఇదిగోండి చూసినారు కదా మొగ్గలు, ఇదిగోండి ఇదిగోండి మా పాప కూడా ఏడుస్తుంది, తనైతే ఏడవడంలో ఫస్ట్ అన్నమాట. మీ పిల్లలు కూడా ఇంతేనా, చాలా సతాయిస్తుంది. ఇదిగోండి పప్పు దీంట్లో వేసుకుంటే అయిపోతుంది. ఇదిగోండి కరెక్ట్గా పట్టింది, పడుతుందో లేదో అనుకున్నాను, నో ప్రాబ్లము. కొద్దిగా ఉప్పు వేసుకుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. ఇదిగోండి కరెక్ట్గా పలుచగానే వచ్చింది. మా ఆయన ఏమంటారో చూడాలి, దానికి ఏదో ఒక వంకలు పెట్టడం తప్ప. ఇదిగోండి కొద్దిగా ఉప్పు వేసుకొని మంచి ఇది చేస్తే అయిపోతుంది. వేడి వేడి పప్పు నెయ్యి అన్నం వేసుకుంటే అబ్బా సూపర్ టేస్ట్ అండి అసలు. సో మీలో ఎంతమందికి ఇలా తినడం ఇష్టమో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ do subscribe.